హాయ్ అండి. ఒక వాయిస్ మెసేజ్, ఒక వాయిస్ అయితే వినిపించాలనుకున్నాను. అది మా అమ్మది. ఏంటి అంటే మా అమ్మగారు మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్కి అందరికీ తెలుసండి, మా ఊళ్ళో వాళ్ళకి తెలుసు, మా వదినకి తెలుసు. మెయిన్గా నాతో మా అమ్మ ఎలా ఉంటారో ఒక అత్త కోడళ్ళ, అత్తలా ఉంటుందండి. అత్త అయినా కొంచెం ఒక ఇదంటూ ఉంటుందేమో, అంతకు మించి మా అమ్మ ఒక కన్న కూతురు విషయంలో ఉంటారండి. ఇది చాలా మందికి సగం వరకు తెలుసు, కొంతమందికి ఇంకా సొసైటీకి తెలియాల్సి ఉంది. ఇంక ఇలాంటి తల్లి ఉంటే ఇంకా ఏ కూతురికి ఇంకేదైనా చెప్పుకోవడానికి ఇంకేముంటుందండి. అన్ ఫస్ట్ నుంచి దుబాయ్లో జరిగినప్పటి నుంచి అన్నీ ఇతను చేసే ప్రతి పని, తిట్టింది, కొట్టింది, హింసిస్తున్నది పిల్లల్ని, నన్ను అన్నీ చెప్తూనే ఉన్నానండి. ఇప్పుడుకొచ్చి అతన్ని అడగడం కానీ, అతన్ని బయట పెట్టడం కానీ, ఫ్యామిలీ ముందు తీసుకొచ్చి ఇగో నా ఆడపిల్ల బతుకు ఇలా పాడు చేస్తున్నాడు వీడు, ఇలా పిల్లలకి ఇంత అన్యాయం చేస్తున్నాడు, ఈయనకి ఏదైనా దా బుద్ధి చెప్పి సరైన దారిలో పెట్టి మా వాళ్ళ ముగ్గురికి Life ఇవ్వాలి, లేదా వదిలేసైనా Life ఇవ్వాలి అని మట్టిగా అనట్లేదండి. ఇంకా ఆడి దగ్గర ఇంకా ఆడికి ఛాన్స్ ఇమ్మంటుంది. అలా ఎందుకు ఇమ్మంటుందో తెలియదండి. నన్నే తిడతాదండి, బూతులు బూతులు బూతులు. నన్నే అగెనిస్ట్గా ఆవిడే నా నా మీద మాట్లాడితే ఇంకా బయటోళ్ళు ఇంకేమనుకుంటారండి? ఒక కన్న తల్లి కూతురు మీద వేరే వేరే విధంగా చెప్పుకుంటూ, ఆ కన్న తల్లి పిచ్చిది అని అందరికీ చెప్తూ ఉంటే, కన్న తల్లి కూతురికి హెల్ప్ చేసే వాళ్ళని వేరే వేరే లింకులు ఉన్నాయి అని చెప్పి వేరే వేరే విధంగా మాట్లాడుతూ ఉంటే ఇంకేటండి? ఇంకొకరికైతే ఇప్పటికొచ్చి ఇప్పటికొచ్చి ఎస్కోట్లోని ఒక్కరికి కూడా నా కోసం ఎవ్వరికీ ఏది తెలియదండి. ఇంత జరుగుతుంది ఫైవ్ ఇయర్స్, పోనీ అంతకు ముందు అనేది వదిలేయండి, ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పుడుకొచ్చి ఇలాగ నా కూతురికి ఇలా జరుగుతుంది, అగో ఆడింత అన్యాయం చేస్తున్నాడు, నేనేదో ఫస్ట్ అంతా ఏదో సపోర్ట్ చేస్తాను మంచోడు అనుకొని, ఆడు ఇప్పటికీ కూడా మారట్లేదు, నా చేతుల్లో ఏది లేదు, మీరు ఎవరైనా వచ్చి ఆడు గట్టిగా ఇవ్వండి అని కూడా ఇప్పటికీ లేదండి. ఇప్పటికీ ఆడికి అవకాశం ఇమ్మంటుంది, ఆడిదారిలోకి వెళ్ళమంటుంది. ఏమైనంటే డబ్బు ఉంది కదా అంటది ఒకవైపు, మళ్ళీ ఇంకొకసారి ఏమొచ్చి ఆడి దగ్గర ఏమైనా డబ్బు ఉంది, నా మొత్తం సమస్తం నాది, నేను పెడుతున్నాను, అది ఇది అని మాట్లాడుతుందండి. ఇంక ఒక్కటి కాదండి, ఒక్క మాయ మాట కాదు. నన్ను నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే, ఒక ఆడదైనా మగోళ్ళైనా ఎవరు హెల్ప్ చేసినా వాళ్ళనేమొచ్చి లంజులు లమిడీలు, మగోళ్ళనైతే లింకులు అని లింకులు లింకులు ఎట్టేటట్టు మాట్లాడడం ఇదేండి ఆవిడ ఆవిడ బిహేవియర్ అది. ఇలాంటి తల్లి సపోర్ట్ తీసుకొని నేను ఎక్కడికి ఏది చేయగలనండి చెప్పండి ఒకసారి. ఇలాంటి తల్లి వస్ అంతెందుకు ఇప్పటికీ వస్తున్నారండి. ఎందుకు వచ్చి ఏ న్యాయం చేస్తారు? ఎప్పుడో ఎప్పుడో చెప్పానండి ఆవిడకి, నువ్వు చేయాల్సింది ఇదమ్మా, ఈ పని చెయ్యు అనేసి. ఆహా అది చెయ్యట్లేదు, ఆడు ఆడు తోస్తూ ఉంటే ఈవిడ వస్తూ ఉంటుందండి.
ఆడు ఏం చెప్తే అది, అత్త ఏం చెప్తే అల్లుడు అది చేస్తాడు, ఆ అల్లుడు ఏం చెప్తే అత్త ఇది చేస్తుంది. కావాలంటే సుజాత నగర్ అంతా మీరు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఏంటి అనేది తెలుస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మా ఫ్యామిలీ వాళ్ళలో కూడా నా విషయంలో మా అమ్మ ఎలా ఉంటుంది, ఎంత రివర్స్గా ఉంటుంది అనేది కూడా తెలుస్తుందండి. అయితే దానికి సంబంధించి ఒక ఆడియో అనేది వినిపిస్తాను, వినండి, తెలుస్తుంది. ప్రతి షార్ట్స్ వింటే అగో ఇలా ఇలా పెట్టానండి, ఇగో ఇలాగా వాయిస్ రూపంలో పెట్టాను. ప్రతి షార్ట్స్ వింటే మట్టికి మీకు వాళ్ళ వాయిస్ వింటే తెలుస్తుందండి వాళ్ళు ఎంత ఎదవలో. మరి ఒక కన్న కూతురు విషయంలో మా అమ్మ అలా చేస్తున్నారండి, మా అమ్మ అన్నీలును. పిల్లల విషయంలోని మా అమ్మ అన్నీలతో పా వాళ్ళు ఒకవైపు నాకు నా పిల్లలకి అన్యాయం చేస్తుంటే మెయిన్గా అన్యాయం చేసిన వాడి మట్టికి ఇతనండి. అది చేస్తున్నా కానీ అతన్ని ఏమి అడిగిన వాళ్ళు లేరు. చూడండి, వినండి.
ఒక ఐదు నిమిషాలు తలుపు తీసామనుకో, మాట్లాడేసి మేము వెళ్ళిపోతాం.
ఐదు నిమిషాలు తలుపు తీస్తే మాట్లాడేసి వెళ్ళిపోద్దట. ఇలాంటి ఐదు నిమిషాల తలుపులు చాలా అయిపోయాయండి. అలాగే సుజాత నగర్ ఇల్లు ఖాళీ కూడా చేయించారు.
తలుపు తీయాలమ్మా. నేను రాను. అది తప్పు, అది అలా
అదో తప్పులు అంటాను నేను.
అక్కడ ఉన్న తప్పులు ఇప్పుడు చేస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళి అడగండి. నాకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం లేదు. నాకు కూర్చోబెట్టు. కూర్చోబెట్టి అడుగుతాం, రానండి.
మధ్యలో మా అత్త ఉంది, ఆవిడ కోసం కూడా చెప్తాను.
నేను రాను. అడగండి, అడుక్కుంటే లేదంటే మానేయండి. నా దృష్టిలో ఎవరు లేరు, నాకు మీరు వద్దు. నాకు అంతాలు కూడా వద్దు, ఇంతాలు కూడా వద్దు. మా నలుగురిని సమస్య మేము తేల్చుకుంటాం. మీరు ఎందుకు వచ్చారు?
విన్నారు కదా, మా అమ్మ తలుపు తీయాలంట. నేను తలుపు తీసియడానికి ప్రతిసారి సుజాత నగర్లో తలుపు తీసిన ప్రతిసారి వీళ్ళందరూ రావడం, మా అమ్మ మా ముగ్గురిని నన్ను నా పిల్లల్ని కుమ్మేయడం, అతని ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టడం. అతను పెద్ద పతివ్రతడిలా పెద్ద పతివ్రత కబుర్లు ఆడతాడండి. ఎంత సైకో అంటే అంత సైకో అండి. మా మా వాళ్ళందరినీ అతని వైపు తిప్పుకొని నా మీదకి నా పిల్లల మీదకి ఉసిగొలిపి మళ్ళీ మమ్మల్నే నా మా మీద నా నా మీద నా పిల్లల మీద నిందలేస్తూనే ఉంటాడు. మళ్ళీ మేమే కావాలి, మేమే ఉండాలి, మీకు పెద్ద ఇల్లు తీస్తాను, చిన్న ఇల్లు తీస్తాను, ఇవన్నీ రికార్డులు ఉన్నాయండి. అతను వాయిస్ మెసేజ్ నాకు పెట్టినవి ఉన్నాయి, నేను పెట్టినవి ఉన్నాయి. అవన్నీ వినండి, లాంగ్స్లో ఉంటాయి అవన్నీ వింటే అర్థమవుతుందండి. ఇదేండి మా అమ్మ. ఇది ప్రతిసారి కూడా నేను ప్రతి సారి తలుపు తీసిన ప్రతిసారి మాకు ఇవే తిప్పలండి. అందుకే సుజాత నగర్లో కూడా చాలా వరకు తీయలేదండి. అలా తీయలేదు అనేసి మళ్ళీ వేరే విధంగా కూడా పెట్టేశారు నా మీద. తర్వాత ఏమొచ్చి మొత్తానికి ఇల్లు అయితే ఖాళీ చేయించి ఏం చేశాడో ఇంక తెలియదండి కరెక్ట్గాను మనకి. పిల్ల ఇప్పుడుకొచ్చి మాకు ఇల్లు లేకుండా ఇల్లు లేకుండా చేశాడండి. ఇంత అద్దె నేను సంవత్సరం నుంచి అప్పులు సప్పులు చేసి కొంచెం బంగారం ఉంటే అమ్మేసి ఇంటి అద్దె కట్టుకుంటున్నాను. ఇంకా ఈ నెక్స్ట్ మంత్ నుంచి ఏమవుతుందో తెలీదు. మమ్మల్ని ఉంచుతాడో, మమ్మల్ని ఏం చేస్తారో మా అన్నయ్యలు, అన్న, మా అమ్మ, ఇతను ఏం చేస్తారో తెలియదండి. ఏం చేసినా కూడా వీళ్ళే కారణమండి. న్యాయం జరిగితేనే మేము మంచిగా ఉన్నట్టు, లేదు అంటే మట్టికి ఇంకా మేము మేము ఇంకా ఏదైనా కూడా వీళ్ళే కారణమండి. ఇదైతే చెప్పగలుగుతాను నేను. ఇంకా వాయిస్ రికార్డ్స్ అనేవి వినిపిస్తూ వీడియో అయితే చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వినండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you.